రెండవ ప్రతిష్ట ఆరాధన, సెమీ క్రిస్మస్, యేసుక్రీస్తు ప్రభు పుట్టినరోజు సెలబ్రేషన్. స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. స్తోత్రం, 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 స్తోత్రం. హల్లెలూయా, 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 హల్లెలూయా. స్తోత్రం, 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 స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. యేసయ్యా, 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 నీకే స్తోత్రం, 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 స్తోత్రం. నీకే స్తోత్రం, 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 స్తోత్రం. హల్లెలూయా, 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 హల్లెలూయా. నీకే వందనములు, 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 వందనములు. పరిశుద్ధుడా, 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 మహోన్నతుడా, మహాగణుడా, సర్వోన్నతుడా, సర్వాధికారి, నీకే స్తోత్రం, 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 స్తోత్రం దేవా, స్తోత్రమునైనా ప్రభువా. ఈ సంవత్సరం అంతయు మందిరము కట్టబడిన దినము నుండి ఈ సంవత్సరం అంతయు, ఈ సంవత్సరం అంతయు మీరు కాచి కాపాడినందును బట్టి నీకు స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రములు. ఈ స్థలమందు ఎన్నో అద్భుతాలు చేశారు తండ్రి, నీకే వందనములు, నీకే స్తుతులు, కృతజ్ఞతాస్తుతులు. ఏమని నీ రుణము తీర్చగలము? ఏమిచ్చినా నీ రుణము తీర్చలేము. నీ సేవకులను ప్రభువా మీరు మహిమపరిచి ఉన్నారు తండ్రి. ఎన్నో స్వస్థతలు, అద్భుతములు, ఎన్నో హృదయాలు తెరిచి గొప్ప కార్యములు ఈ స్థలమందు మీరు చేసి, ఈ స్థలమందు మీరు నివాసము చేసినందుకు నీకు స్తోత్రములు, నీకు స్తోత్రం, స్తోత్రం, స్తోత్రము, స్తోత్రము. ప్రభువా, మహాగణుడా, మహోన్నతుడా, రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం ఇరవయో తారీఖున ఈ యొక్క మందిరాన్ని మహిమకరంగా, గొప్పగా, మహా మహిమకరంగా మీరు ప్రతిష్ఠించిన విధానాన్ని బట్టి నీకే స్తుతి, స్తోత్రములు, స్తోత్రములు, నీకే వందనములు చెల్లిస్తున్నాము ప్రభువా. ఈ స్థలమందు ఎంతో మందిని మీరు రక్షించారు, మారు మనస్సు పొందుకున్నట్లు నీ కార్యములు మీరు జరిగించారు తండ్రి, నీకు వందనములు. నీ కార్యములు జరిగించారు తండ్రి, నీకు స్తోత్రములు. మహాగణుడవైన తండ్రి, మహోన్నతుడవైన యేసయ్యా, నీ కాళ్ళు పట్టుకొని మొక్కుతానైనా, మీరు చేసిన మేలు బట్టి, నువ్వు చూపించిన ఉపకారములు బట్టి నీకు స్తోత్రములు. ఎన్నో రుణభారాలు ఉన్నప్పటికీ కూడా విడిపించారు, నీకు వందనములు. ఆరోగ్యం ఇచ్చారు, నీకు వందనములు. తోడున్నారు, నీకు వందనములు. ఆరోగ్యం ఇచ్చారు, నీకు వందనములు. పోషించారు, నీకు వందనములు. అనేకులు రక్షించారు, నీకు వందనములు. ఈ యొక్క మందిరము ప్రభువా ప్రతిష్ఠించబడిన నాటి నుండి ఈ రోజు వరకు అంతకంతకు మీరు అభివృద్ధి పరిచినందుకు నీకు స్తోత్రములు, నీకు వందనాలు చెల్లిస్తున్నాం. నీ సేవకుల్ని ఆత్మ చేత నింపుతూ ఉన్నారు. నీ సేవకులు నీ అభిషేకించారు. మందిరాన్ని మీరు అభి ఆరాధన, ఆన్లైన్ ప్రార్థనలు, ఉపవాస ప్రార్థన.